Hi, welcome to our channel. PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన 18వ విడత డబ్బులని దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు రేపటి రోజున విడుదల చేయనున్నారు. ఈ 18వ విడత ద్వారా ఏ రైతులకి 4000 నుంచి 2000 రూపాయల లోపు డబ్బులు జమ కానున్నాయో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. PM Kisan Samman Nidhi Yojana పథకం ద్వారా రైతులకి ఆర్థికంగా పెట్టుబడి సాయం అందించాలనే ఉద్దేశంతో 2019వ సంవత్సరంలో నరేంద్ర మోడీ గారు PM Kisan Samman Nidhi Yojana పథకాన్ని తీసుకుని రావడం జరిగింది. ఈ పథకం ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయల పెట్టుబడి సాయాన్ని 3 విడతల్లో, అంటే ఒక్కో విడతలో 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలని సంవత్సరానికి అందించడం వస్తూ జరుగుతుంది. ఇప్పటికే 17 విడతల డబ్బులని కేంద్ర ప్రభుత్వం అర్హులైన రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లోకి జమ చేయటం జరిగింది. అయితే తాజాగా రేపు అక్టోబర్ 5వ తేదీన దేశ వ్యాప్తంగా అర్హులైన రైతుల యొక్క బ్యాంకు ఖాతాలోకి 18వ విడత 2,000 రూపాయలు విడుదల చేయనుంది. అయితే ఈ 18వ విడత ద్వారా అందించే పెట్టుబడి సాయం పొందాలంటే రైతులు తప్పనిసరిగా వారి యొక్క ఈకేవైసీని పూర్తి చేసి ఉండాలి. ఇలా ఈకేవైసీ పూర్తి చేసిన రైతులకి మాత్రమే ఈ 18వ విడత డబ్బులు అందడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా రైతులకి 17వ విడత ద్వారా అందించాల్సిన పెట్టుబడి సాయం 2,000 జమ కాని వారు ఉంటే వారు ఈ 18వ విడత ద్వారా 4,000 రూపాయలు పొందవచ్చు. వీరు కూడా ఖచ్చితంగా ఈకేవైసీని వేయాల్సి ఉంటుంది. ఇంకా ఎవరైనా రైతులు ఈకేవైసీ వేయకుండా ఉంటే కింద డిస్క్రిప్షన్లో ఈ PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన ఈకేవైసీ వేసే అఫీషియల్ వెబ్సైట్ యొక్క లింక్ని మీకు అందించడం జరుగుతుంది. ఈ వెబ్సైట్ ద్వారా మీ యొక్క ఆధార్ నెంబర్ ఓటీపీతో మీ యొక్క ఈకేవైసీని మీ మొబైల్లోనే వేసుకొనవచ్చు. ఈ ఈకేవైసీ మీ మొబైల్లో ఎలా చేసుకోవాలో తెలియని రైతులు ఉంటే ఆంధ్రప్రదేశ్లోని రైతులు అయితే మీ యొక్క ప్రాంతానికి సంబంధించిన రైతు భరోసా కేంద్రంలోని అగ్రికల్చర్ అసిస్టెంట్ వారిని కలిసి వేసుకునవచ్చు. ఒకవేళ తెలంగాణలోని రైతులు అయితే మీ యొక్క ప్రాంతానికి సంబంధించిన మీ సేవ లేదా సిఎస్సి సెంటర్స్ లేదా మీ యొక్క ప్రాంతానికి సంబంధించిన పంచాయతీ కార్యాలయ ద్వారా మీ యొక్క ఈకేవైసీని పూర్తి చేసుకునవచ్చు.